కృష్ణవేణి స్కూల్లో ఇక్కడ పాపను బాబుని అడ్మిషన్ చేసినాం కానీ పిల్లలకు ఏ మాత్రం కూడా చదువు విషయంలో మంచిగా చదివిపిస్తలేరు, రీడింగ్ లేదు, ఏం లేదు. ఎగ్జామ్స్ వస్తే మాత్రం క్వశ్చన్ ఆన్సర్స్ పెట్టిస్తారు. అవి క్వశ్చన్ ఆన్సర్స్ రాస్ రాయమంటే వాళ్ళు ఎట్లా రాస్తారు? క్వశ్చన్స్ ఆన్సర్స్ చదవడమే రాదు, వాళ్ళు క్వశ్చన్స్ ఎట్లా రాస్తారు? కాబట్టి ఇక్కడ ప్రిన్సిపాల్ లేరు, వైస్ ప్రిన్సిపాల్ లేరు, టీచర్స్ కూడా ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ ఏం వాళ్ళకి బీఈడి లేదు, ఏం లేదు. వాళ్ళు ఏ మాత్రం మంచి చెప్పడం లేదు. టీచర్లు కూడా మంచిగా లేరు ఇక్కడ. టీచర్లు మాకు కావాలని మేము యజమానిని కోరుతున్నాము.
మాడతారు.
వాష్రూమ్స్ ఒకటి నీట్గా ఉండవు.
ఆ ఏం నీట్గా ఉండే నీళ్ళు ఇచ్చేస్తే నీళ్ళకి పంపించారంట లంచ్ టైంలో.
వాటర్లో అంటే పురుగులు, వాష్రూమ్స్ అన్ని దరిద్రం.
బరువు అయితే అని కొన్ని తక్కువ పంపిస్తాం నీళ్ళు, తక్కువ పడితే నీళ్ళకి కూడా పోనీయరంట.
రెండే వాష్రూమ్ ఉన్నాయి మేడం, మీద ఒకటి కింద ఒకటి.
రెండే వాష్రూమ్. ఆ
పిల్లలకి ఒక్కొక్క దానికి పిల్- పిలుస్తున్నారు.
అవి కూడా నీట్గా ఉండవు సార్.
పిలిపియరు.
నీట్గా.
स्टार्टिंग से मेरे बच्चे पढ़ रहे हैं, हर बार मैं जो है सुना आके लक्ष्मी मैडम को बोलते रहता हूँ, बच्चों को खिड़कियां नहीं है ऊपर, बच्चे बीमार हो रहे हैं बोल के बोला मैं आके, तो ऊपर आके चेक करने नहीं देते मेरे को। फैन नहीं है, एक एक क्लास में चालीस चालीस बच्चे हैं, बच्चे कैसा पढ़ना बोल के बोलते हैं, एक को एक लड़ लेते रहते हैं, एक जना सामने बैठता हूँ बोला, एक जना पीछे बैठता हूँ बोल का। और ऊपर जो है सोना एक बाथरूम है, नीचे एक बाथरूम है, बच्चे जो है सोना वॉशरूम आ रहा बोलता अभी जाके आ बोल के बोलते, फिर बच्चे नीचे आए तक वॉशरूम कर लेते, उनको धुलाने वाले कोई भी नहीं है। फीस के वास्ते एक दो दिन ठहरो बोल के बोलते, कहीं को डाले तुम यहाँ सरकारी स्कूल में डालो बोल के बोलते, ऐसे वर्गर लैंग्वेज बात करते रहते हैं लोग। और एक भी टीचर जो है सो ना इंग्लिश बात करने नहीं आता, और एक टीचर भी जो है सो ना टेंथ और इंटर करे सोच बच्चे हैं, ऐसा रहा तो कैसा करेंगे? कितने की बार बोला मेरा बच्चा अब सेवन्थ क्लास में है, एक बच्चा सिक्स्थ क्लास में है, ये लोगों को अभी तक ये लोगों को कुछ भी नहीं आता है। कितने की बार जो है सो ना मैं उनको एक, मेरे सामने लोगों को लिखाने लगाया तो एक भी लिखने आ रहा नहीं, कुछ भी नहीं आ रहा।
Sri Krishnaveni group of school Allipur branch వాళ్ళ పేరెంట్ ఉన్నాను నేను. గత కొన్ని సంవత్సరాల కూడా పూర్వంతో వీళ్ళ యాజమాన్యము ఏ విధంగా ఉందంటే డబ్బులకు ముందు వస్తున్నారు తప్ప కానీ డబ్బులకే ఒక గంట లేట్ అయినా కూడా ఆ డబ్బులు కావాలని చెప్పేసి అంత టార్చర్ చేస్తారు తప్ప కానీ విద్య పైన కూడా స్టడీ పైన ఏం లేదు. ఇంకోటి సెకండరీ వచ్చేసి ఏ టీచర్ ఎంత క్వాలిఫైయర్, పది చదివిరా, టెన్తా, ఇంటరా, డిగ్రా, ఏం చదివిరా అని తెలియదు. ఇంతవరకు మాత్రం తెలియని లేదు. వాళ్ళు అసలు ప్రిన్సిపల్ కూడా లక్ష్మీ మేడం అంటే ఆమె కూడా ఆమె ఇంటర్ ఫెయిల్ అని చెప్పి చెప్తున్నారు. అదే టీచర్ ఉన్న ఈ ఫ్యాకల్టీ ఏవైతున్నారో ఆ వాళ్ళ ఇండ్ల దగ్గర అడుగుతుంటే ఎవరో ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు లేదంటే వాళ్ళు ఇంటర్ ఫెయిల్ ఉన్నారు, టెన్త్ ఫెయిల్ ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి మరి నాణ్యత లేని విద్యా వ్యవస్థ పైన కూడా వీళ్ళు గవర్నమెంట్ ఎంఈఓ తను ఏంటంటే సార్ ఈ విధంగా ఉన్నది చెక్ చేయండి అని చెప్పేసి అంటే ఏమయ్యా అని బామర్ది లేక మాట్లాడుతున్నాడు. ఒకరు ఏ విధంగా మాట్లాడి వినండి ఒకసారి.
సార్ నమస్తే సార్. సార్ నేను జహీరాబాద్ నుంచి మన కృష్ణవేణి స్కూల్ పేరెంట్ మాట్లాడుతున్నా. పేరు ప్రభాకర్. చెప్పండి సార్. ఇక్కడ కృష్ణవేణి లోపల క్వాలిఫై లేకుండా టీచర్లు కూడా వాళ్ళు స్టడీ చెప్తున్నారు. అసలు ఏదైనా గొడవ ఆడితే మీరు పోతున్నారు. మీకు ఇన్ఫర్మేషన్ ఏమన్నా అసలు?
వస్తున్నాను. మీ ప్రిన్సిపల్ లేడంటున్నారు కదా. ప్రిన్సిపల్ లేరు, మేనేజ్మెంట్ ఎవరు లేరు, వాళ్ళు క్వాలిఫైడ్ టీచర్ కూడా కదా. ప్రిన్సిపల్ వస్తున్నాడు, వచ్చినాక మాట్లాడాడు. అందవేళ ఉన్నాడట.
ఆ.
లేదంటే మేము ఇప్పుడు పేరెంట్స్ అందరూ జాదా గ్యాదర్ అయినాం, లేదంటే ఆడికి ఎంఈ ఆఫీస్కి రమ్మంటే అట్లా వస్తాం అడిగి అట్లా. ఇప్పుడు ప్రిన్సిపల్ వస్తున్నామంటే ఏ స్కూళ్ళల్లో కూడా మీరు క్వాలిఫై ఉన్నారా లేరా కూడా మీరు చెక్ చేస్తలేరు సార్. అ- అయ్యా బామ్మరి నా సార్ నేనేమో అయ్యా అంటున్నారు. హలో.
పెట్టేసిండు. మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉండి కూడా సరిగ్గా పది మాట్లాడడం తొత్తులు ఉండి ఏం భయ అంటే బామర్దిని కావాలా మేము? ఒక బాధ్యత రకంగా ఆఫీసర్ ఉండి కూడా మాట్లాడుతారు. తన కంప్లీట్ ఇస్తే తన రకంగా ఉండి, DO complete ఇస్తే DO కూడా అట్లా ఉన్నారు. అంటే ఏజమా యాజమాన్యానికి పూర్వంతో తలకి డబ్బులకా ఎందుకు పూర్వతం ఈ గవర్నమెంట్ వ్యవస్థని పూర్వం అది వేస్తుంటే మేము ఏ వరకు ఉంటుంది? మేము గవర్నమెంట్ వ్యవస్థలో ఒక నమ్మకం లేకుండా దగ్గర ఉండి అని చెప్పేసి డబ్బులు కట్టి చదివించుకుంటున్నాం. మేము డబ్బులు కడుతున్నాం కాబట్టి అడిగే మాకు మాకు లేదా? ఖచ్చితంగా ఈ స్కూల్ని గవర్నమెంట్ చర్య తీసుకొని ఎంఈఓ, DO are RJD, నాకు తెలిసి ఎంఈఓ DO అనేది పూర్వంతో వీళ్ళకి తొత్తులే ఉన్నారు. సో ఆర్జేడీ వాళ్ళకు పెద్ద వ్యవస్థ ఎవరైతే స్టేట్ లెవెల్లో ఉన్నారో వాళ్ళకి ఈ విషయం పైన చర్య తీసుకొని ఈ స్కూల్ ఇన్స్పెక్షన్ చేసేసి కనీసం వాటర్ లేవు, కనీసం విండోస్కు డోర్ లేవు, కనీసం ఫ్యాన్ లేదు.
కూర్చున్నాడు కరెక్ట్ లేరట.
మేము డబ్బులు వేల వేల ఫీజు కడుతున్నాము.
ఒకరి మీద ఒకరు
వీళ్ళకు ఎంఈఓలకు డిఓలకు ఇవన్నీ గుర్తురాదా? కింద కూర్చొని మళ్ళీ అడ్మిషన్ తీసుకోపోతారు. ఈ ప్రైవేట్ వ్యవస్థీకరణ పై ఇలాంటి ఇలాంటి చర్యలకు ఖచ్చితంగా పూర్వంతో గవర్నమెంట్ ఎంఈఓ నమ్మకం లేదు, DO నమ్మకం లేదు. కాబట్టి లాస్ట్కు ఆర్జేడీ, ఈ ఆర్జేడీ వాళ్ళు ఏదైతే స్టేట్ లెవెల్ ఉన్నారో ఖచ్చితంగా ఇలాంటి స్కూళ్ళ పైన, ఈ స్కూళ్ళ యాజమాన్యాల పైన ఖచ్చితంగా చర్యలు తీసు టెన్త్ క్లాస్కు యాభై వేలు అరవై వేలు గైడు గైడు పెట్టినాక తర్వాత వీళ్ళకి అవసరం ఒక గైడు పదిహేను వందలు.
గైడులు అందరికి పదిహేను వందలు.
స్కూల్ మెటీరియల్ కూడా వాళ్ళు ఇష్టమైతే అట్లా పైసలు తీసుకుంటున్నారు.
స్కూల్ మెటీరియల్ వాళ్ళే, స్కూల్ మెటీరియల్ వాళ్ళే, సాక్సులు వాళ్ళే, డ్రెస్సులు వాళ్ళే, అంతా వాళ్ళే.
ఆ గైడులు ఎందుకని అడగండి. గైడులు
ఒక్క స్టూడెంట్కు మా స్టూడెంట్కు లక్ష యాభై వేలు పడుతున్నదండి. నువ్వు మొగడు అయితే అంత ఇదైతే పురంత ఎందుకు దాక్కుని ఎందుకు రాలేదు చైర్మన్? స్కూల్లో పోతే కనీసం బోర్డు మీద ఎవరేం చదివారు అని చెప్పి కాలం ఉంటుంది.
ఇప్పుడు ఏం లేదు సార్, మేము చూపిస్తాం, లైవ్ చూపిస్తాం.
మీ ప్రైవేట్ స్కూల్ లోపల ఖచ్చితంగా మాకు బోర్డు చూపించాలి. లేకుంటే మాత్రము పేరెంట్స్ వచ్చారు.
अब तुम देख लो, पानी भी नहीं है वहाँ।
ఇప్పుడు మా అంటే రెండు వందల మంది వచ్చారు. రేపటి రోజు మాత్రం దాదాపు పదకొండు వందల మంది పేరెంట్స్ ఖచ్చితంగా ఉండవలసి వస్తుంది చెప్తున్నాను.
बच्चों को मैं पढ़ाता हूँ, मैं टेन में मेरी बच्ची है, एक महीने से बच्ची में पढ़ रही है नहीं, कुछ भी नहीं। और मम्मी के उनके मम्मी का आके बोल रहे हैं पैसे बनो, वो टीचर नहीं है, और टार्चर कर रहे हैं, बेइज्जती कर रहे हैं, पैसे नहीं बने बोल के।
ఎత్తట్లేదు. చైర్మన్కు ఫోన్ చేసినాం, ఆయన కూడా ఎత్తట్లేదు. కాబట్టి దీని మీద చర్య తీసుకోవాలని మేము ఈరోజు ఆ ప్రెస్ ముందుకు మీ ముందుకు వచ్చి ఫీజులు మాత్రం మేము ఎట్లాంటి డ్యూ లేకుండా మేము ఫీజులు కడుతున్నాం. మా కష్టము మేము కష్టపడి మా పిల్లల కొరకు, మా భవిష్యత్తు పిల్లల భవిష్యత్తు కొరకు మేము కడుతున్నాం. కాబట్టి మాకు వేదన ఉన్నది, పిల్లలకు చదువు రావట్లేదు. వాళ్ళతో మేము కొట్లాడడానికి రాలేదు, పోట్లాడడానికి రాలేదు.
అడిగితే వస్తలేరు బయటికి.
అందరూ మేము ఎంప్లాయీస్మే, మేము కష్టపడి పని చేసుకునే వాళ్ళం. మా పిల్లల చదువు ఖరాబ్ అవుతుందని మేము అడగడానికి వస్తే మాకు సరైన సమాధానం ఇవ్వకొచ్చిండ్రు.
అతను మంచిగా ఉండే, అతను తీసేసిండ్రు.
ఇప్పుడు మీ బ్రాంచ్లో అందరూ బేడ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా మేడం, కామన్.
అతను మంచిగా ఉండే, ఫుల్ స్పోర్ట్స్ ఎడ్యుకేషన్ అంతా మంచిగా నడుస్తుంది. అతను అతను తీసేసిండు.
కానీ ఒక స్టాండ్ బై ఉండట్లేదు టీచర్స్ కూడా.
స్పోర్ట్స్ ఉందా, ఎడ్యుకేషన్ మంచిగా నడుస్తుందని.
ఒక్క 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 ఇంకోటి మేడం, అయితే గైడ్ ఎవరికి అవసరం ఉంటుంది? గైడ్
ఏ క్లాస్ వరకు అవసరం ఉంటుంది?
ఎవరికి అవసరం ఉంటుంది చెప్పండి?
సిక్స్త్ టు టెన్త్ ఉంటుంది.
సిక్స్త్ ఏం బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి మేడం?
సెకండ్ క్లాస్ గైడ్ కావాలి మేడం.
ఏ బోర్డ్ ఏ బోర్డ్ ఏం బోర్డ్ బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి?
గైడ్ అని గైడ్ అని అన్నారు సార్ దాన్ని.
గైడ్స్ ఎందుకు కావాలి?
స్టడీ మెటీరియల్స్
ఏమంటారు?
మెటీరియల్స్ అంటారు అది.
స్టడీ మెటీరియల్ మాకు టెన్త్ వరకు అదే మాకు తెలియదు దాని గురించి.
అంటే అంటే ఒకటి ఏంటంటే సార్, ఇది వరకు చాలా తక్కువ సిలబస్ ఉండేది మనప్పుడు. ఓకే, ఇప్పుడు చాలా సిలబస్ ఎక్కువైపోయింది. సో దాంట్లో ప్యాటర్న్ అని అట్లా.